Praise the lord. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. అట్లాగే పన్నెండవ వచనం, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఇరవయవ వచనం, ఈ సంగతులను గూర్చి సాక్ష్యం ఇచ్చువాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు. ఆమెన్. ప్రభు అయిన యేసు రమ్ము. క్రొత్త నిబంధన గ్రంథంలో చివరి పుస్తకమైన ఈ ప్రకటన గ్రంథము అత్యంత ప్రాముఖ్యమైన గ్రంథం. దీనిని ప్రవచన గ్రంథం అని కూడా అంటారు. అంటే భవిష్యత్తులో జరగబోవు విషయాలను గురించి తెలియచేసే గ్రంథం. ఏడవ వచనం తెలియచేయ విషయం ఏంటంటే, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అంటే యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాకడ త్వరగా జరగబోతూ ఉన్నది. కాబట్టి ఈ గ్రంథంలోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. అనగా ఈ ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన ప్రవచన వాక్యాలన్నింటినీ కూడా గైకొనువాడు ధన్యుడు. ఇది ప్రాముఖ్యమైన మాట. గైకొనువాడు అంటే కేవలము వినటం కాదు లేదా చదువుకోవటం కాదు, కానీ ఆ ప్రవచన వాక్యాలను గైకొని తమ జీవితంలో వర్తింప చేసుకునే అనుభవంలో వచ్చిన వాళ్ళు ధన్యులు అని వ్రాయబడటం జరుగుతుంది. అట్లాగే యేసు ప్రభువు వాక్యాన్ని గురించి చెప్పేటప్పుడు కూడా ఆ విధంగానే చెప్తాడు. చూడండి ఒకసారి లూకా సువార్త లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. ఆయన అవును కానీ దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరి ధన్యులు. కాబట్టి దేవుని వాక్యం కేవలం వినుట కాదు, చదువుట కాదు, కానీ దానిని గైకొని మన జీవితంలో వర్తింపచేయుట ద్వారా మనము ధన్యులం అవుతాం. అట్లాగే యాకోబు పత్రికలో కూడా యాకోబు రాస్తాడు చూడండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మను మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యము ప్రకారము ప్రవర్తించువారయ్యుండుడి. కాబట్టి దేవుని వాక్యము లేదా ఈ ప్రవచన గ్రంథము, ప్రకటన గ్రంథములో ఉన్న విషయాలను చదువుట ప్రాముఖ్యమైనది. దానిని మన జీవితాలకు వర్తింప చేసుకొని ఆ విధంగా ప్రవర్తించుట లేదా జీవించుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయమని మనకు వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇప్పుడు ప్రాముఖ్యంగా తెలియచేయబోతూ ఉన్న విషయం ఏంటంటే, బైబిల్ గ్రంథంలో ఇది చివరి పుస్తకం. కాబట్టి మనము ఆ చివరిగా జరగబో విషయాలను తెలుసుకోవటానికి ఈ గ్రంథం యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే కార్యారంభం కన్నా కార్యాంతము మేలు, అంటే ముగింపు ఎట్లా ఉండబోతా ఉంది అనేది మనకు ఈ చివరి అధ్యాయం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ ప్రవచన వాక్యములను గైకొనుట ద్వారా జరుగు ప్రాముఖ్యమైన విషయాలు ఏంటంటే, వాక్యాన్ని లేదా ప్రవచ భవిష్యత్తులో జరగబో విషయాలను మనం తెలుసుకుంటాం. ఏ విధంగా జీవించాలని వాక్యం బోధిస్తూ ఉందో ఆ విధంగా జీవించటానికి జీవించే అనుభవంలోనికి వస్తాం. అట్లాగే భవిష్యత్తులో ఏమేమి జరగబోతూ ఉన్నాయి అనే విషయాలను మనం తెలుసుకోవటానికి ఈ ప్రవచన గ్రంథము మనకు తెలియచేయటం జరుగుతుంది. భవిష్యత్తులో మనము పొందబోయే ఆ దైవికమైన అనుభవము లేదా దైవికమైన మహిమ లేదా ఆ దైవికమైన జీవితాన్ని తెలియచేయటం జరుగుతుంది. అంతకు మించి భవిష్యత్తులో పరలోకం అనేది ఉన్నది. ఆ పరలోకంలో మనమందరము ఆ స్వాస్థ్యానికి అర్హులము, పొందబోతూ ఉన్నాము అనే నిశ్చయతను కూడా ఈ గ్రంథం తెలియజేస్తుంది. కావున ఈ గ్రంథము చదువుట, గైకొనుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. ఎవరైతే ఈ గ్రంథాన్ని చదివి అందుకొరకై వారు సిద్ధపడి అందుకోసము వారు తమ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితాలు ధన్యకరమైన జీవితాలు, ధన్యులు అని వ్రాయబడింది. ధన్యులు అనగా ఇక్కడ ప్రాముఖ్యమైన విషయము దేవుని యొక్క అనుగ్రహము పొంది సంపూర్ణమైన తృప్తిని కలిగి ఉంటారు.
అంటే వారి యొక్క జీవితంలో సంపూర్ణమైన తృప్తి, సంపూర్ణమైన శాంతి, సంపూర్ణమైన శ్రేయస్సు, సంపూర్ణమైన సమాధానం ఉంటుంది. ఆ సమాధానాన్ని ఎవ్వరు కూడా, ఏ పరిస్థితి కూడా, అది కరువైనా, వస్త్రహీనత అయినా, దుఃఖమైన, వేదనైనా, ఏ పరిస్థితి అయినా సరే వారిని కదిలించలేని స్థితి. అంటే ఆ నిశ్చల స్థితి నుండి వారు కదిలింపబడలేని అనుభవంలో ఉంటారు అనే విషయాన్ని ఈ వాక్యం తెలియజేస్తుంది. ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, ఆయన రాకడ త్వరగా ఉన్నది అనే విషయము ఈ మూడు వచనాలలో కూడా మనకు తెలియచేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో మనందరికీ మనమందరము జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ గ్రంథాన్ని చదువుట, చదివిన దాని ప్రకారము గైకొనుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయము. ప్రియ సహోదరుడు, సహో సహోదరుడా, సహోదరి, మనందరి దగ్గర బైబిల్ గ్రంథాలు ఉన్నాయి. అయితే మనము చివరిగా అంటే అల్టిమేట్గా ముగింపులో మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాము అనే విషయాన్ని తెలియచేసే గ్రంథము ప్రకటన గ్రంథము. ఈ గ్రంథాన్ని మనము ఇంతకు పూర్వమే చదివామా? చదివితే ఏ విధమైన గ్రహింపులో చదివాము? ఆ గ్రహించిన తరువాత ఆ గ్రంథము తెలియచేయ విషయాల ప్రకారం మనం మన జీవితాలను సరిచేసుకుని జీవిస్తూ ఉన్నామా లేదా అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. కాబట్టి ఈ ప్రవచన గ్రంథాన్ని చదువుట ద్వారా మనకు తెలియచేసబడే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యేసు ప్రభువు మరలా రాబోతూ ఉన్నాడు. ఆ త్వరగా రాబోతూ ఉన్నాడు. ఎంత త్వరగా రాబోతూ ఉన్నాడు అనే విషయాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే చూడండి, రెండవ పేతురు పేతురు రాసిన పత్ రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానములను గూర్చి ఆలస్యం చేయువాడు కాడు, కానీ ఎవడును నశింపవలెనని నిశ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఈ వాక్యాన్ని గమనించినట్లయితే కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు, అంటే దేవుని యేసు ప్రభు యొక్క రాకడ ఆలస్యం అవుతా ఉంది. రాకడ రావటం కాదు, ఆయన వస్తూ ఉన్నాడని ఎదురు చూడటం కాదు, ఆలస్యం అవుతుంది అనే ఆ విషయాన్ని గ్ర గమనించాలి. కాబట్టి రాకడకు సమయం వచ్చేసింది, రాకడకు సంబంధించిన గుర్తులన్నీ నెరవేర్చబడ్డాయి. ఏ క్షణానైనా సరే రాకడ రావచ్చు. ఈరోజు ఈ ఈ సమయంలోనే, ఈ క్షణంలోనే రావచ్చు. కాబట్టి ఆ అందుకొరకై సిద్ధపడి ఉండటం అనేది ప్రాముఖ్యమైన విషయం అనేది తెలియజేస్తూ ఈ ఈ చివరి అధ్యాయంలో మూడు సార్లు ఆ తీవ్రతను గురించి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ఆయన త్వరగా వచ్చుచూ ఉన్నాడని. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే మనము భవిష్యత్తులో ఏమి కాబోతూ ఉన్నాము, భవిష్యత్తులో ఆయన రాకడ తర్వాత ఏమి జరగబోతూ ఉన్నది, రాకడ తర్వాత జరగబోయే వివిధ రకాలైన విషయాలు, అనగా రాకడ తర్వాత శ్రమలు, మహాశ్రమలు, ఆ తర్వాత రాకడ తర్వాత గొర్రెపిల్ల వివాహపు విందు, ఆ తర్వాత ప్రభువు ఈ భూమి మీదకు రావు వచ్చుట, అంటే భూమి మీదకు వచ్చేదానినేమో బహిరంగ రాకడ అంటారు, మధ్యాకాశంలోకి వచ్చేదానినేమో రహస్య రాకడ అంటారు. కాబట్టి ఆ రాకడలు, ఆ తర్వాత భూమి మీదకు వచ్చిన తర్వాత వెయ్యేండ్ల పరిపాలన, వెయ్యేండ్ల పరిపాలన తర్వాత నిత్యత్వము, ఈ విషయాలన్నీ కూడా ప్రకటన గ్రంథంలో గ్రంథస్థం చేయబడ్డాయి. కాబట్టి మన యొక్క భవిష్యత్తును గురించి మనం తెలుసుకోవాలి అన్నట్లయితే అత్యంత ప్రాముఖ్యమైన విషయము ఈ ప్రకటన గ్రంథాన్ని చదవటము. అంతకు మించి మనము ఆయన రాకడ కొరకై సిద్ధపడి ఉండటం అనేది ప్రాముఖ్యమైన విషయము. ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్న చేస్తూ ఉన్న విషయం ఏంటంటే, చాలామంది మనం అనుకుంటూ ఉంటాము కృపాకాలంలో ఉన్నాము, కృపాకాలంలో ఉన్నాము, కృపాకాలంలో ఉన్నామని. అవును, కృపాకాలంలో ఉండుట అనేది వాస్తవమే, కానీ కృపాకాలము యొక్క ముగింపులో ఉన్నాం. క్లోజింగ్ ఏ క్షణంలోనైనా సరే క్లోజ్ అయిపోవచ్చు. కాబట్టి అందుకొరకై రాకడ కొరకు సిద్ధపడుట అనేది ప్రాముఖ్యమైన విషయము. ఏ విధంగా సిద్ధపడాలి, రాకడకు సంబంధించిన అనుభవాలు, రాకడకు సంబంధించిన విషయాలు, వీటన్నింటిని తెలుసుకోవటం అనేది ప్రస్తుతం ఉన్న విశ్వాసులమైన మనకు, క్రైస్తవులమైన మనకు, క్రైస్తవ లోకానికి అత్యంత ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి ఈ రాకడను గురించిన కొన్ని కొన్ని విషయాలను ఈ వీడియోల ద్వారా తెలియచేయాలని ఆశపడి ఈ వీడియోలు చేయటం ప్రారంభిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరం కూడా రాకడ కొరకు సిద్ధపడదాం. మరి ముఖ్యంగా ప్రకటన గ్రంథాన్ని ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథంలో ఉన్న విషయాలను తెలుసుకుందాం. ప్రకటన గ్రంథాన్ని చదువుట చదివి ఆ విధంగా మనము ప్రవర్తించినట్లయితే ధన్యులమవుతామనే విషయాన్ని గుర్తించి భవిష్యత్తులో ఈ రాకడ కొరకు సిద్ధపడినట్లుగా మన అందరినీ దేవుడు సిద్ధపరచునుగాక. తరువాత వీడియోలో ఈ ప్రకటన గ్రంథాన్ని స్థూలంగా ఏమి తెలియజేస్తుంది అనే విషయాన్ని తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తానున్నాను. భవిష్యత్ వీడియోలను కూడా మీరు భవిష్యత్ వీడియోలను కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడవలసినదిగా మీ అందరికీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. Thank you very much. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. ప్రభువా, ఈ వీడియో విన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించండి. ప్రతి ఒక్కరము ఆ రాకడ కొరకై సిద్ధపాటులో ఉండి మీ రాకడలో ఎత్తబడి మీ మహిమలో మీతో పాటు ఉండి ఆ గొప్ప ధన్యకరమైన అనుభవంలోనికి మేము వచ్చినట్లుగా సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్.